ఏం పేరు రిపోర్ట్ నేను నువ్వు ఎందుకు ఎందుకు చేసినా అవన్నీ ఏడా వేస్తున్నావు అని నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఎన్ని నుండి చేస్తున్నావు బాబు అవి ఏ ఎన్ని ఏ చేస్తున్నావు నువ్వు ఏ చేస్తున్నావు ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించిండు మీ అన్న ఎవరు ఖలీలా ఖలీలు ఏడ ఏడు పని చేస్తాడు ఈసీ ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నాను ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నాం ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకటి ఒకటి ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నా ఏ నుండి తీసుకోపోతున్నావు నువ్వు దొంగవా దొరవా ఏది ఏంబర్ రా ఇవి ఏ తీసుకుపోతున్నావు కాసేలే లేక బిల్ చూపి ఏడు మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేనెవరు మేమెందుకు మాట్లాడతాం అదే బాబా అదేరా తీసుకురా తమ్ముడు అది తీసుకురా ఆ తమ్ముడు నువ్వే నిండి తీసుకొచ్చిన ఇవి ఏదన్నా ఇది నగర్ అయత్నగర్ నగర్ ఏమిరా బాబు నువ్వు ఇట్లయితే ఇస్తా పాపం వీళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకురు పాపం ఎల్బీ నగర్ యా నగర్ ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీనగర్ ఈడెందుకు పెట్టినారా బాబు నగర్ ఫామ్ నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి అంతేనా నగర్ ఫామ్ హైద్యనగర్ ఫామ్లు ఒక బాలనగర్లా కనిపిస్తున్నాయి ఆయనకిచ్చేసి కొని ఎవరు ఏమన్నా ఏం పేరు అన్నెందుకు మాటారు నగర్ ఫ్యామిలీ వీడెందుకు అనిపిస్తున్నాయి ఇది కనిపిస్తే కుక్కడపల్లి కనిపించాలి మూడు సపేట్గా కనిపించాలి అదే వాస కాసేగిరిగా ఓ కేత రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కాసేగిరాకేమార్ బతాలి బాతో ఏ కా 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 కానర్కా ఏపీ హైత్నగర్ కా పని పనిచేస్తా ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు అరే నేనే ఇక ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు అయ్యే బోల్లే కాక ఏ కాసే లేకారా

ఇప్పుడు పాండప్ప కాపుస్తారంటే అరే పబ్లిక్ పరిశాన్ అవుతుంద్రా బాబు ఇప్పటికే అందరు ఉనే కాయ ఉనే కాయ కదా బోలో అరే మేము అందులో కాయక్ బాత్ కర్త బాబు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు నేనేమంటా తమ్మి ఏ నుండి తీసుకొస్తున్నావు तो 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 वो, वो वो, वो कौन सा लोकेशन पे पिकअप किया लोकेशन भेजा है ना तू एयरकेले ले रहे हो डीएफ पर मैं डुबड़ वाले से लेसनावा ओसा पेट नहीं देता नहीं नहीं अच्छा जमा रे जमा जमा वो एक निकल निकाले इसको निकालना आज तो साफ निकाल दे अरे तू एम गया ना डब्बा देसी मचा ना तू दिस को ना పాండబ పాండబాలే వేస్తానంట ఇక మీరే చెప్పండి దీనికి అర్థం మరిగా పబ్లిక్ పరిశానవుతున్నారు రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా నువ్వే నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేసి ఉల్లు పనారే అరే అమర్కు ఉల్లు కైపోనారే అంటుడు మరి ఏంది ఏం అర్థం మరి ఆడ ఈసీయాలు అంటుడు కుగడపల్లి అంటుడు పాండపా అంటు గాప్రా అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడ నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్న ఎక్కడ ఉంటాం అంటే నేను పాండబా పని చేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏం వస్తున్నాడు మనం మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఎడపిక్అప్ అంటే చెప్పాడు ఎడ పికప్ అంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట గుట్టదాకలినా చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి